రాంగోపాల్ వర్మ నా మీద కేసు పెట్టాడని తెలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సిఐడి హైదరాబాద్లో మా ఇంటికి వచ్చి నోటీసులు ఇచ్చిన తర్వాత నేను రాంగోపాల్ వర్మకు ఫోన్ చేశాను రాంగోపాల్ వర్మ నా ఫోను ఎత్తలేదు అలాగనే మీడియా వాళ్ళని అడిగాను మీడియా వాళ్ళకు కూడా నాలుగైదు రోజుల నుంచి రాంగోపాల్ వర్మ అందుబాటులో లేడు కాబట్టి అందరికీ తెలియాల్సిన ఇంకొక విషయం ఏంటంటే రాంగోపాల్ వర్మ నా మీద కేసు పెట్టిన తర్వాత దాదాపు ఒక పన్నెండు మంది ఆడపిల్లల చేత ఐఏఎస్ కోచింగ్ కావాలి అని నాకు ఫోన్లు చేయించారు సాధారణంగా నాకు చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ కోచింగ్ కోసం కోచింగ్ సంబంధించిన వివరాల కోసం ఫోన్ చేస్తారు కానీ నేను గత నాలుగు సంవత్సరాలుగా అమరావతి ఉద్యమంలో పూర్తి స్థాయిలో క్రియాశీలకంగా పనిచేస్తూ దాదాపు నా వ్యాపారం మొత్తం ఆపేసిన తర్వాత ఈ నాలుగేళ్లుగా నా దగ్గర కోచింగ్ రెగ్యులర్ బ్యాచ్ లేదు కానీ ఈ నాలుగు రోజుల్లో అది కూడా కేవలం ఆడపిల్లలు ఒక పన్నెండు మంది చేత కోచింగ్ కావాలి అని ఫోన్ చేయించారు అవన్నీ అర్థం ముందు మూడు నాలుగు కాల్స్ నాకు అర్థం కాలేదు ఆ వరుసగా ఒకే విధంగా వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇవన్నీ కూడా రాంగోపాల వర్మ చేయించి ఉంటాడు అని నాకు అనిపిస్తుంది అయితే వ్యూహం సినిమా గురించి కానీ మిగతా అంశాల గురించి కానీ గోపాల్ వర్మకి నేను చెప్పేది ఒకటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ గారినో లోకేష్ గారినో వాళ్ళ కుటుంబాల్లో మహిళలను నీ ఇష్టం వచ్చినట్టు చిత్రించి నీ ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీసి రిలీజ్ చేస్తే నువ్వు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఈ దేశంలో ఎక్కడా తిరగలేవు కబద్దార్ రాంగోపాల్ వర్మ

హైదరాబాద్లో ఒక టీవీ ఛానల్లో హైదరాబాద్లో ఉండే రామ్ గోపాల్ వర్మని నేనేదో అన్నానని హైదరాబాద్లో నా ఇంటికొచ్చి ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు ఒక నోటీస్ వచ్చారు జరిగిన ఒక సంఘటన గురించి హైదరాబాద్ లో ఉండే రాంగోపాల్ వర్మ ఇచ్చిన కంప్లైంట్ గురించి హైదరాబాద్ లో నా ఇంటికి వచ్చి సిఐడిలు వాళ్ళకి ఆ జ్యూడిస్ రిక్షన్ లేకపోయినా సరే ఈ కేసు పెట్టి నాకు నోటీస్ ఇచ్చిన కారణంగా చట్టం మీద గౌరవంతో సిఐడి వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకరించడానికి ఈరోజు గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి రావడం జరిగింది రాంగోపాల్ వర్మ విషయంలో రాంగోపాల్ వర్మ సినిమాల విషయంలో నా అభిప్రాయం నిన్న ఈరోజు రేపు కూడా ఒకటే యువతరాన్ని తప్పుదో పట్టించే విశ్వ సంస్కృతిని పెంచే సినిమాల ద్వారా అలాగే వ్యూహం సినిమాలో తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లక్ష్యంగా చేసుకొని అసత్యాలతో అశ్లీలంగా ఎన్నో సీన్స్ పెట్టి దాని గురించి మళ్ళీ వైసీపీ నాయకులందరూ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడిన తర్వాత ఈ సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైన ఉపాధ్యాయుడిగా నేను రాంగోపాల్ విషయంలో మాట్లాడటం జరిగింది ఈరోజు సిఐడి వారికి వారు అడిగిన సమాచారం మొత్తం ఇస్తాను నా అభిప్రాయాలు వాళ్ళతో చెప్తాను జయ అమరావతి అయితే ఈ అక్రమ కేసుల వల్ల లేకపోతే ఈ బెదిరింపుల వల్ల మా పోరాటం ఏమాత్రం తగ్గదు ఇంకా ఈ అక్రమ కేసులకి వ్యతిరేకంగా ఈ అశ్లీల సినిమాలకు వ్యతిరేకంగా రాంగోపాల్ వర్మ లాంటి ఒక చీడపురికి వ్యతిరేకంగా మా పోరాటం ఇంకా కొనసాగుతుంది ఈ పోరాటంలో నాతో పాటు సహకరిస్తున్న అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నారు మరి అందరికీ అర్థమవుతుంది ఏంటంటే రాంగోపాల్ గారు గర్మ గారు ఒక యాక్టర్ ఒక నటుడు దీంట్లో దర్శకుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి స్క్రీన్ ప్లే ఎవరు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దర్శకత్వం దర్శకత్వం ఇస్తే ఒక దర్శకుడు నటిస్తున్నటువంటి అంశంలో మన కొలికపోడి శ్రీనివాసరావు గారి కేసులో మనకు పూర్తి స్థాయికి అర్థం అవుతుంది రెండో అవతారం ఏంటంటే సగవ రాజకీయ నాయకుడు ఎందుకంటే రాజకీయం కలరు పూసుకొని రాజకీయ దురుద్దేశంతో రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా మరి రాంగోపాల్ వర్మ గారు ఏదైతే ప్రజల్లో విద్వేషాలు రెత్తగొట్టే విధంగా మరి కొలకబీడి శ్రీనివాసరావు గారు ఒక బాధ్యత ఇతర ఉపాధ్యాయుడే కాదు ఎంతో మంది ఐఏఎస్ ని ఐపీఎస్ ని తీర్చిదిద్దిన వ్యక్తి ఈ సమాజంలో రాబోయేటటువంటి విద్వేషాలని పసిగట్టి దాన్ని దివాంతర చేయడానికి మాత్రమే ఆయన చేసినటువంటి ప్రయత్నంలో భాగమే ఇది అనేది కూడా అంశం అనేది కూడా మనం భావించాల్సిన అంశం అట్లాగే ఏదైతే ఈ కేసు శ్రీనివాస్ గారు చెప్పారు సమాజం మొత్తం తలదించుకునే విధంగా రాంగోపాల్ వర్మ అనేవాడు చాలా చండాలంగా వ్యవహరిస్తున్న సంగతి అందరికీ తెలుసు ఆడపిల్లల కాళ్ళు నాగుతున్నట్లు తల్లి అంటే అది ప్రేమించాల్సింది కాదని తల్లి అయినా నాకు ఒక స్త్రీలాగే కనపడిద్దని తల్లిని కూడా స్త్రీ కోణంలో నాకు వేరే ఆలోచన వస్తే అట్లా చూస్తానని మాట్లాడేవాడు తరఫున ఈ రోజు సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారంటే సిగ్గుతో తరంచుకోవాలి నిజంగా సిఐడి వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయింది కోర్టు అనేక సార్లు సిఐడి వాళ్ళని ముట్టికాయలేసింది మీరు చేస్తున్నటువంటి పద్ధతి బాగాలేదు కేవలం ప్రభుత్వానికి లేకపోతే జగన్మోహన్ రెడ్డికి బానిసలాగా పనిచేస్తా ఉన్నారు దీని వల్ల సిఐడి తగ్గిపోతుందని స్వయాన కోర్టు అయినప్పటికీ కూడా సిఐడి వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు హైదరాబాద్ లో జరిగింది హైదరాబాద్ లోనివాసరావు గారిపై సిఐడి అక్రమ కేసులు ఒక అడ్వకేట్ చెప్పారు సార్ నచ్చిన వాళ్ళు ఎవరికీ తీసుకెళ్ళచ్చు లేదు అంటే ఇష్టం సార్ ఇచ్చా సార్ చాయ్ మీ చాయ్ మీరు తెరండి మన వాళ్ళు